అట్లా అట్లా అట్లా.
సార్, ఇటు చూడండి.
ఎలాగ స్వామి, నువ్వు ఎక్కడ దీపం కర్పూరం పెట్ట లేకుండా సామాన్ కట్ట. అది అంతే అంతే అది. స్వామి, ఆడెలిగించిండు స్వామి. సార్ రండి. వాళ్ళు పట్టుకున్నారా?
సార్, ఒకసారి చూడరా సార్, ఇటు చూడండి కెమెరా. రండి సార్, మీరు కూడా పట్టుకోండి. రండి సార్, మీరు కూడా ఫ్రంట్కి రండి. ఒకసారి చూడరా సార్, ఇటు చూడండి.
గత 25 సంవత్సరాలుగా ఈ మధువన్ స్థాపించి తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా 2 సార్లు బెస్ట్ హాస్పిటాలిటీ అవార్డు తీసుకున్న సంస్థ మధువన్ గ్రూప్ ఆఫ్ హోటల్స్. మా అన్నదమ్ములతో కలిసి వ్యాపారం స్థాపించి దినదినాన అభివృద్ధి చెందుతూ అందరి ఆశీర్వచనం తీసుకొని ప్రతి మిత్రుడు శ్రేయోభిలాషి సహకారంతో మమేకమై ఈరోజు బెజవాడ నడిబొడ్డున 4 బ్రాంచ్లు స్థాపించి అక్కడ పేరు తెచ్చుకొని మళ్ళీ నా జన్మస్థలమైనటువంటి డొంక రోడ్లో నేను పుట్టాను. ఇది మా జన్మస్థలం అని ఇక్కడ మళ్ళీ మంచి బ్రాంచ్ పెట్టాలని, ఇక్కడ మంచి ఆహారం అందించాలని మంచి మనసుతోటి ఇక్కడ ఈ బ్రాంచ్ స్థాపించడం జరిగినది. మా మిత్రులు, మా పార్ట్నర్లు అందరితో కలిపి ఇక్కడ కూడా మంచి పేరు తెచ్చుకుంటామని మీ అందరి సహకారంతో ఆశిస్తూ మీ అందరికి నమస్కారం.
మంచి ఫుడ్కి సంబంధించి జ్యూస్లు కానివ్వండి, అన్ని విధాలుగా ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో, వాళ్ళ లాభం కొద్దిగా ఉన్నా కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మరి చక్కగా ఇక్కడ మరి అంటే గుంటూరులో లేని విధంగా చాలా చక్కగా అన్ని విధాలుగా అన్ని జ్యూస్లు సహా మొత్తం కూడా చాలా పర్ఫెక్ట్గా క్వాలిటీ పరంగా ప్రజలకు సేవ చేయాలి, మేము బాగుండాలి, అందరూ బాగుండాలనే ఉద్దేశంతో మరి అందరూ కలిసి ఒక యూనిట్గా మరి ఇది ప్రారంభించడం జరిగింది. ఆ భగవంతుడు చల్లగా చూడాలని ప్రతి ఒక్కరూ ఒక్కసారి వచ్చి చూస్తే మీకు లోన ఏమేమి ఉన్నాయో మొత్తం అద్దాల్లో కనపడతా ఉన్నది, మీరు చూసుకోవచ్చు. ఏది ఇష్టమో ఆ ఇష్టాన్ని బట్టి మీరు ఎంచుకొని మరి తినొచ్చు. కానీ క్వాలిటీ విషయంలో రాజీ లేకుండా మనం చేయాలి, మనం మంచి పేరు రావాలి, మధువన్ అనేది సంబంధించి మరి చక్కగా ఉండాలి, అన్ని విధాలుగా క్వాలిటీ పరంగా ఎక్కడ నో కాంప్రమైజ్ అవ్వమని చెప్పి ఈరోజు మరి మంచి స్థలంలో ప్రజలు కూర్చోటానికి, లేదు బస్సు ఒక గంట లేట్ అయినా సరే మనం ఇక్కడ కూర్చుని వెళ్ళొచ్చనే ఉద్దేశంతో ఇక్కడ అంత స్థలం, పెద్ద స్థలం ఉంది కాబట్టి, పార్కింగ్ అన్ని విధాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించవలసిందిగా కోరుకుంటూ ఒకసారి వచ్చి చూసి మరి అందరూ కూడా ఒకసారి రావాల్సిందిగా కోరుకుంటూ మరి 3 పువ్వులు 6 కాయలుగా ఎదగాలని, మంచి హోటల్గా గుర్తింపు రావాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరొకసారి వీళ్ళందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు సాగాలని కోరుకుంటూ మరి అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తున్నాను.
అస్సలాము అలైకుం. ఈరోజు మధువన్ ఫుడ్ ప్లాజా మనం గుంటూరు ఎన్టీఆర్ బస్ స్టాండ్ దగ్గర ప్రారంభోత్సవం చేయడం జరిగింది. Madhuvan groups of companies food group of companies ఆధ్వర్యంలో ఇప్పుడు దాకా కొత్తగూడెం, విజయవాడ, అలాగే ఈరోజు గుంటూరులో మా ప్రారంభం చేయడం జరిగింది. ఈ ఇండస్ట్రీలో దాదాపుగా 25 ఇయర్స్ నుంచి వీళ్ళు ఉన్నారు. దాంట్లో బెస్ట్ అవార్డు కూడా పొందడం జరిగింది. బెస్ట్ ఉండాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. ఫుడ్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కోరుకునేది ఏంటంటే బెస్ట్ క్వాలిటీ ఉండాలి, క్వాంటిటీ ఇవ్వాలి, అలాగే ప్రెమిసెస్ కూడా అంతే చక్కగా ఉండాలనుకుంటున్నారు. అందుకోసం ఈ మధువన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కానీ ఫుడ్ ప్లాజాలో కానీ ఆధ్యాత్మికంగా అంటే లైక్ ఎవ్రీథింగ్ ఒక చోటే ఉండటం చేయటం, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ స్పేషియస్గా ప్రతి ఒక్కళ్ళు వచ్చి కూర్చొని వేరే వేరే ఊర్ల నుంచి వస్తూ ఉంటారు. బస్ స్టాండ్ అంటే ఇక్కడ ఒక పాయింట్ వేర్ పబ్లిక్ ఎక్కువ ఉంటారు కాబట్టి, గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ప్రశాంతంగా బస్సు వచ్చేదాకా ఉండాలనుకుంటారు. అందుకోసం ప్రతి ఒక్కటి కూడా మిడిల్ ఆఫ్ the సిటీలో ఇంత చక్కగా వీళ్ళు ప్రారంభం చేశారు. ఖచ్చితంగా వీళ్ళు ఇంకా ఇంకా ఎన్నో బ్రాంచ్లు స్టార్ట్ చేయాలని, వీళ్ళకి మంచి జరగాలని, వీళ్ళ కుటుంబానికి కానీ ఇంకా మంచి సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటూ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటున్నాను. Thank you.
ఈరోజు గుంటూరు నగరంలోని బస్టాండ్ సెంటర్ నందు మధువన్ గ్రూప్ ఆఫ్ హోటల్స్ ఆధ్వర్యంలో మరి నూతన వెజ్ రెస్టారెంట్, అదేవిధంగా టిఫిన్ సెక్షన్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు మా ఆప్తులు నాగేశ్వరరావు గారి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క మిత్ర బృందం యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేయడం కూడా జరిగింది.
ఈ యొక్క బ్రాంచెస్ విజయవాడ, కొత్తగూడెంతో పాటు నూతనంగా ఈ గుంటూరు నగరంలో మరి ప్రారంభించాలనే ఉద్దేశంతో మంచి అధునాతనమైనటువంటి హంగులతో మరి ఆర్టీసీ వారి యొక్క ప్రాంగణంలో వారి దగ్గర నుంచి ప్రభుత్వ నిబంధనల ప్రకారం లీజు తీసుకొని మరి చాలా చక్కగా మరి చాలా నీట్గా కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా, ప్రజలు ఆకర్షించే విధంగా కూడా ఈరోజు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతం నిత్యం 24 గంటలు కూడా ప్రయాణికులతో పాటు బాటసారులు, అదేవిధంగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు, హాస్పిటల్స్కి వచ్చేటువంటి వాళ్ళు, వివిధ పనుల నిమిత్తం వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోడ్డు గుండా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళ యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని మరి వాళ్ళకి నాణ్యమైనటువంటి ఫుడ్ని, రుచికరమైనటువంటి ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ వాళ్ళు పెట్టడం కూడా జరిగింది. మరి తప్పకుండా వాళ్ళు మరి గుంటూరు నగర ప్రజల యొక్క మన్ననలు పొందుతారని, అదేవిధంగా వాళ్ళకు కూడా సరైనటువంటి ధరలతో మరి రుచికరమైనటువంటి ఆహారాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈరోజు ప్రారంభించినటువంటి ఈ యొక్క హోటల్కి భవిష్యత్తులో మంచి పేరు రావాలని, యాజమాన్యానికి గుంటూరు నగరానికి కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ మరి నాగేశ్వరరావు గారికి, వారి యొక్క మిత్ర బృందంకి, వారి యొక్క స్నేహితులకి, అందరి పార్ట్నర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.